ఓం శ్రీ శివాయ గురవే నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీమదాంధ్ర మహాభారతం కవిత్రయ విరచితం అశ్వమేధ పర్వం. కృతికర్త తిక్కన సోమయాజి. అమృతవర్షిణి ధారావాహిక మూడు వందల డెబ్భై ఎనిమిదవ రోజు తత్వదర్శిని కార్యక్రమానికి ఆధ్యాత్మిక ప్రవాచకులు మీది కొండ చంద్రమౌళి రసజ్ఞులను ఆహ్వానిస్తూ, అయ్యా నేటి వరకు మనం ఎంతటి తపస్సంపన్నుడైనా ఓ పని పతనం అవుతాడండి. అభిజాత్యాలు ఎలా ఉంటాయో శ్రీకృష్ణుడు అంతటి వాణ్ణి పట్టుకొని ఉదంకుడనేటువంటి ఓ మహా తపస్శాలి నిన్ను శపిస్తానన్నాడు. నువ్వు తలుచుకుంటే కురుక్షేత్రం ఆగిపోయేది, కౌరవ పాండవులు కలిసి ఉండేవాళ్ళు కదా, దగ్గరుండి యుద్ధం చేయించావు, సమర్థుడివై ఉండి నేను శపిస్తానన్నాడు. పూర్వపరములు పూర్తిగా మరచి అలా మాట్లాడితే అప్పుడు పరమాత్మ శ్రీకృష్ణుడు చెప్తాడు, ఉదంక సత్వరజస్తమములనే త్రిగుణములు నాయందే ఉన్నాయి, బాగా వినం. మరుత్తులు దేవతలు అందరూ నాయందే ఉద్భవించారు, మూలం నేనే, సృష్టి అంతటా వ్యాపించి ఉన్నానయ్యా, నాలోనే సృష్టి నిశ్చలంగా ఉన్నది, చిత్తు అచిత్తో ఆ రెండు తత్వాలు కూడా నేనే. ఏమి అర్థమవుతుంది? ఎందుకు చెప్పాడు? భారతం పూర్తిగా విన్న వాళ్ళకైతే అర్థమవుతుంది, నేను చెప్పే పని లేకుండా, లేకపోతే కాదు. కారణం ఏంటంటే హిందూ దేవ దేవతలను తత్వాన్ని మరి వీళ్ళు ఏం చదివారో, ఎవరు చెప్పారో, ఎందుకు మాట్లాడతారో. మీ దేవుళ్ళు అందరి చేతుల్లో ఖడ్గాలు ఆయుధాలు ఉంటాయి. ఆయుధం యొక్క లక్షణం ఏమిటి? పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ఈ ఒక్క శ్లోకం ఓ రెండు గంటలు నడుస్తుంది. తత్వం ఏంటో తెలవదు, నోటికొచ్చిన వాగుడు వాగుతారు. అలాంటి వాళ్ళ గురించి మాట్లాడే విలువ పెంచను కానీ కలి దీంట్లో భారతంలో ఉన్నదే ఎక్కడైనా ఉండదు. ఉదంకుడే మనకిక్కడ సాక్షాత్కారం. ఇక ఈ ఈ కలియుగంలో ఉన్నటువంటి ఈ కుహన లౌక్యుల గురించి చెప్పనేలా. చూడండి, నిండు కుండ తొణకదో ఏమంటున్నాడు ఈయన? ఉదంక సత్వరజ స్తమో గుణములు నేనే, అన్నీ ఉన్నాయి, మరుతులు దేవతలు అందరూ నాయందో ఉద్భవించారు, మూలం నేనే, సృష్టి అంతా కూడా వ్యాపించి ఉన్నాను, నాలోనే సృష్టి నిశ్చలంగా ఉన్నది. ఎంతటి పరమాత్మ నిశ్చలంగా మాట్లాడుతున్నాడు, తొణకకుండా బెణకకుండా. నిండుకుండ తొణకదండి. ఎలితి బుద్ధులు ఎంగిలి మనస్సులు భంగపాటు నిలయములు కావా? ఆగామి సంచిత ప్రారబ్ధములు అలాగనే పలికిస్తాయి, పలుకమని చెప్తాయి. భగవంతుని యొక్క ఆశ్రయం ఆశ్రయించడంలో ఆంతర్యం ఏమిటి? అసలు ఎవరు భగవంతుడు? భగవంతుని యొక్క తత్వం ఏమిటి? ఆయన్ని ఆశ్రయించటంలో ఆంతర్యం ఏమిటి? ఎలా ఆశ్రయిస్తే కార్యములు నెరవేరుతాయి?
ఆయన స సకల కళ్యాణ గుణధాముడు, సంపన్నుడు. ఆ స్వామి యొక్క లక్షణములు కొన్నైనా మనకు అవగాహన చేసుకొని అవి ఆచరించే ప్రయత్నంలో జీవుడు ఉంటే ఆయన యొక్క తోడ్పాటు అందుతుంది. అప్పుడు ఏమవుతుంది? అరిషడ్వర్గ నిర్మూలన జరుగుతుంది. తనను తాను ఉద్ధరించుకున్నవాడవుతాడు. ఎవడు ఎవడినే ఉద్ధరించడం. ఓ మనిషి వినో, నిన్ను నీవే ఉద్ధరించుకోవాలి. ఉన్నత ప్రమాణాలను అందుకుంటాడు. అప్పుడు ఏది ఉన్నతం? కోట్లు మూట కట్టడం కాదండి, అబద్ధాలు చెప్పి దొంగ కాగితాలు పంచి రాజకీయంగా లబ్ధి పొందటం కాదండి. ఆశ్రయ ఆరాధనలలో ఆశ్రయించాం, ఆరాధిస్తున్నాం. ఏమిటి దీని ఆంతర్యం? ప్రసాద మనస్తత్వ జీవనమే దీని యొక్క మూల కారణం. ప్రాప్తాప్రాప్తములు ధైర్యంగా తప్పుడు పనులు చేసేటప్పుడు, అబద్ధాలు ఆడేటప్పుడు, పాప కార్యములు చేసేటప్పుడు లేని భయం ఆ ఫలం స్వీకరించడానికి ఎందుకండి? ఆలోచించండి. స్వామికే అంకితం. ఏది? ప్రసాద మనస్తత్వంతో ఉంటే ఈ జీవనం జీవనం స్వామికి అంకితం. అప్పుడు ఏమవుతుంది? స్వామి విశ్వానుప్రవేశం చేశాడయ్యా, కాబట్టి నీలో ఉన్నాడు, నాలో ఉన్నాడు, సర్వే సర్వత్రా ఉన్నాడు. గంపంత కన్నుతో చూస్తున్నాడంటానికి కారణం ఇదే. వెనక ముసలివాళ్ళు చెప్పేవాడు పెద్దలు, జీవుడు విశ్వానికి సంబంధించినటువంటి ఆరాధనలో జీవుడు విశ్వానికి సంబంధించిన ఆరాధన, విశ్వారాధన, సమస్త ప్రాణికోటి లోకా సమస్త సుఖినో భవంతు. నేనొక్కడే కాదు, అన్ని ప్రాణికోటి ప్రాణికోటి అది ఏదైనా కానీ పిపీలి కాదు బ్రహ్మ పర్యంతం అందరూ సుఖంగా ఉండాలి, అన్నీ సుఖంగా ఉండాలి. అలా చేస్తే యజమాని ఎవరప్పుడు? స్వామియే. ధర్మాచరణయే స్వామి యొక్క సేవ. అంతకు మించినటువంటి సేవ ఏముంటుందండి? ఆ ధర్మమే, అధర్మం కాదండి, ఆ ధర్మమే రక్షిస్తుంది. అప్పుడు అధర్మం ఏమవుతుంది? పిశాచ లక్షణములవుతాయి. శరణు శరణంటూ వణుకుతున్నాయి కొరివి దయ్యాలు మనిషితో దూరమన్నై. చెప్తాను ఒక రోజున. ఎవడు మనిషి? మనిషి మనీషిగా మారవలసిన అవసరం ఉంది. మనీ ప్లస్ she మనిషి కాదండి. కుహనా లౌక్యాలు చెప్పే తర్కాలు కావివి. పిశాచ లక్షణాలు, అధర్మాలు. ద్వంద్వ వైఖరి రాక్షస లక్షణం, పతనకారకం. విశ్వం గురుస్థానంలో ఉంటుంది. మనకి ఏది ఏ పాఠం బోధించట్లేదు ఈ విశ్వం చెప్పండి. ఏ గింజ వేస్తే ఆ ఫలమే ఇస్తుంది. చెట్లు నరికితే వేడి, చెట్లుంటే మనకి ప్రాణవాయువు, గింజ నాటితే ఫలితాన్ని ఇస్తుంది, భూమి తవ్వితే నీరు వస్తుంది, తన ధర్మం తను పాటిస్తూనే ఉంది విశ్వం. ధర్మం తప్పి చరించేది కేవలం మనిషి మాత్రమే. కనుక కుహనా లౌక్యములో ఈ విశ్వ గురుస్థానంలో బడి దొంగలు కదా ఆలోచించాలి సీతారాం. కాబట్టి ఏం చెప్పాలో చెప్పమన్నాడు ఉదంకుడు, కాబట్టి చెప్తున్నాడు ఇదంతా కూడా. త్రిగుణములు నాయందే ఉన్నాయి, మరుత్తులు వసువులు దేవతలు నాయందే ఉద్భవించారయ్యా, నేనే విశ్వవ్యాప్తంగా ఉన్నాను, నిశ్చలంగా సృష్టి ఉన్నది, చిత్తు అచిత్తు నేనే. ప్రణవముఖ వేదములు చతుర్వర్ణములు చతుర్విధాశ్రమములును తత్సర్వకర్మ జాతములును సమంచిత స్వర్గమోక్షములును మన్మయములు కాగా తెలిసికొనుము. ఏం తెలుసుకోవాలయ్యా, ఏం తెలవాలో అదే చెప్పాడు ఇక్కడ. ప్రణవము, ప్రణవముఖ వేదములు, ఓంకారం ఆదిని గల నాలుగు వేదములు ఓంతోనే ఓం నమః శివాయ నమ ఓం, ఇది ఒక ఆవృతం. ఓం నమః శివాయ మంత్రానికి ఓం నమః శివాయ నమ ఓం అలా అలా పలకాలి, అలా స్మరించాలి. కాబట్టి ఓంకారం ఆదిగా కలిగినటువంటి నాలుగు వేదములు, చతుర్వర్ణములు, చతురాశ్రమములు, బ్రహ్మచర్యం, గృహస్థు, వానప్రస్థం, సన్యాసములు. చాతుర్వర్ణం అంటే బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులు. ఏది తక్కువ కాదు. మన బుద్ధి తక్కువై ఎక్కువ తక్కువలు ఆపాదిస్తున్నాం తప్ప ఆయన దృష్టిలో సర్వం సమానమే. వాటికి సంబంధించినటువంటి విధులు బ్రాహ్మణ్యం బ్రాహ్మణ్యమే, క్షాత్రం క్షాత్రమే, వైశ్యం వైశ్యమే, శూద్రం శూద్రమే. అపానం బయటికి వెళ్ళ వెళ్ళకపోతే ఏం పానం జరుగుతుంది ఆలోచించాలి. స్వర్గం, మోక్షం నామరూపాలు ఆయన యొక్క రూపములే. సమస్త నామరూపములన్నీ కూడా స్వామియే. యజ్ఞ పరాయణులు నన్ను స్తుతించి పుణ్యఫల ప్రాప్తిని అందుతూ ఉంటారు. యజ్ఞపరాయణులు, ఏది యజ్ఞమో ఆచరించే యజ్ఞం హోమం అది మనకందరికీ తెలుసు. మరొక యజ్ఞం ఉంది, నిరంతరం మన ప్రమేయం లేకుండా జరుగుతుంది మనలోనే. పంచభూతాలు మనలో ఉన్నాయి, విశ్వాన వైశ్వానరాగ్ని మనలోనే ఉన్నది. మన దేహమే యజ్ఞకుండం, ఇందులో స్వ మన మన యొక్క ప్రాణం యజ్ఞము. యద్యత్ కర్మ, మన కర్మలన్నీ యజ్ఞఫలములే. యద్యత్ కర్మ కరోమి తదతఖిలం శంభో తవారాధనం. నేను చేసే శ్వాస పీలుస్తున్నాం, శ్వాస వదులుతున్నామంటే అది యజ్ఞమే. ఆలోచించాలి సీతారాం. చాలాసార్లు చెప్పాను. కరచరణ కృతం, కాళ్ళు చేతులతో చేసేది, వాక్ కాయజం, మాటతో, దేహంతో, పంచ జ్ఞానేంద్రియములు పంచ కర్మేంద్రియములతో చేస్తున్నటువంటిదంతా కూడా శివారాధనయే. ఆ భావన, ఆ జీవనం జీవుణ్ణి ఉద్ధరిస్తుంది కదా.
పాపులు ప్రాయశ్చిత్తములు ఆచరించి దోషముక్తులు అవుతారు, అంతే తప్ప కొబ్బరి నూనెతో రోగాలను ఏం చేసి చేస్తున్నామని అబద్ధాలు చెప్పి హాస్పిటల్ పాలుగారు. ఎవరికి వారు కర్మఫలమును అనుభవింపక తప్పదంటే తప్పదు, ఎవరు తప్పదీయలేరు. ప్రత్యేక పరిస్థితుల్లో స్వామి అనుగ్రహంతో తప్పితే తప్పొచ్చేమో, అది ఆయనకే ఘటనా ఘటన సమర్థుడు తప్ప అన్యదా శరణం నాస్తి. అనుభవింపక తప్పదు. అప్పుడు అనుభవించాలి అనుభవించాలి అని తెలిస్తే ఎవడు ఈ అంత ఎవడ నమ్మకం అండి, ఇప్పుడు ఉన్నదే మహా తెలివిగా మాట్లాడుతున్నాం అనుకుంటారండి. కళ్ళ ముందు కనపడుతుంది అధర్మాచరణ, జైలు పాలై కూర్చుంటా ఉన్నారు ఒక్కొక్కళ్ళు. రాజ్య అహంకారం కళ్ళకి కమ్మి మదోన్మత్తులై వ్యవహరించినటువంటి తీరు, ఆ ఫలాలు ఎలా ఉన్నాయో ఉన్నప్పుడు తెలవదండి, పోయిన తర్వాత తెలుస్తుంది. తప్పదు. పందులు, కుక్కలు, నక్కలు, ఎలుకలు, దోమలు ఎనభై నాలుగు లక్షల జీవరాశులల్లో అన్ని జన్మలు మళ్ళీ ఎత్తాల్సిందే. మానవ జన్మ దొరికిన తర్వాత కూడా శూద్ర, వైశ్య, క్షత్రియ, బ్రాహ్మణ, చివరికి మనం ఎవరమయ్యా విమర్శించడానికి బ్రహ్మజ్ఞానులను? ఆలోచించాలి సీతారాం. కాబట్టి స్వర్గం మోక్షం నా రూపాలే, యజ్ఞ పరాయణులు నన్ను స్తుతించి. ఈయన స్తుతించడం అంటే భట్రాజులాగా పొగడమనే, భట్రాజు పొగడతలకు ఆయన మొహమాసుకున్నాడా? కర్మ ఆచరణలో స్తుతి, ధర్మ ఆచరణయే స్తుతి. ఆ రకంగా జీవించాలి. అప్పుడు స్వామి నిరంతరం మనతో, మనం స్వామితో. అప్పుడు ఏమవుతారు వీళ్ళు? దోష విముక్తులవుతారు. త్రిమూర్తులు నేనే, బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు. అందుకనే హరిహరనాథు, ఈయన హరే ఆయన హరే, ఈయన హరిస్తాడు ఆయన హరిస్తాడు. చాలాసార్లు చాలా వివరంగా చెప్పాను. చిద్విలాసం మీకు నేను వినిపించాను. ఆ చిద్విలాసంలో అక్కడికొస్తారయ్యా వచ్చి ఆయన అన్నాడు ఒకసారి, ఏమవుతుంది? వెలుంగులు జిమ్మెనో చితి చిచ్చుకంటి రేఖలై భ్రమలు వీడ కలుంగుల నాగులైల్ బయల్ వెడనో త్రిగుణ కర్మఫలంబులట పలుకుల ధోరణి వేదాంత వీధుల చెన్ను మిగుల సాగెనట కలుక్కుల గెలుకుచున్నవి మనమ్ముల ముల్కులై ఆత్మఘోష సలలిత రాగ సుధారస బాష్పజలంబులు అభిషేకంబులా.
చనిపోయిన తర్వాత అక్కడ తీసుకొస్తే అప్పుడు మాట్లాడతాం మనం వేదాంతం కదా. శివుడు బాధపడుతున్నాడు. ఆయన అంటున్నాడయ్యా, ఏమంటున్నాడు? వీళ్ళ మాటలు, వీళ్ళ వ్యవహారాలు చతుర్విధ ఫలంబులు మెక్కి సోయగం బొలికారయ్యా. చతుర్దశ భువనముల యాత్రకి ఇప్పుడు ఇక్కడికి వచ్చి అతి ఉత్సాహంతో జీవుడు కట్టెను వీడి గతులు గనమంచు వెలుగులు జిమ్మే చితులు మడులు, అప్పుడు మడులు కట్టుకున్నాయి గోదావరి తీరంలో. చిద్విలాసం నేను మీకు వినిపించాను, వింటే తెలుస్తుంది. కాబట్టి చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధికి జీవుడు తనను తాను ఉద్ధరించుకోవాలి, ఆ విధంగా జీవించాలి. త్రిమూర్తులనేనే ధర్మస్థాపన శిష్ట పోషణ నాలీలలే అన్నారు స్వామి ఉదంకునితో. ఏ ఉదంకుడికి ఏం పనిలేదా? మన గురించి ఆయన ప్రశ్న, మన గురించి ఆయన్ని అడ్డం పెట్టుకొని చెప్పటం. అంత ఉదంకుడు, స్వామి నీ విశ్వరూపాన్ని దర్శించకోరుతున్నానయ్యా, ఒక్కసారి అనుగ్రహించవా, నిన్ను శపిస్తానన్న ఉదంకుడు నీ విశ్వరూపాన్ని దర్శించాలని అంటున్నాడు. ఇది అంతటి ఉదంకుడే సరే, ఆయనకంటే స్వామి యొక్క అనుగ్రహం ఉంది. మరి మనం ఎక్కడ, మన స్థానం ఎక్కడుంది? ఓ మనిషి, కుహనా లౌక్యాలు కాదు, అమ్ముడు పోవటం కాదు, సొమ్మేది నీ సంస్కృతి, నీ సాంప్రదాయం, నీ ఔన్నత్యం, నీ ధర్మం. ఆలోచించు. ఇదంతా అర్జునుడికి చెప్తా ఉన్నాడు. అర్జునుడిని గాంచినటువంటి విశ్వరూపాన్ని ఉదంక మహర్షికి అనుగ్రహించాడు. ఇద్దరే ఇద్దరు చూశారు అక్కడ. ఒకటే అర్జునుడు, ఎక్కడ? కురుక్షేత్ర సంగ్రామంలో సాక్షాత్తు భీష్ముడటున్నాడు. పద్దెనిమిది అక్షౌహిణుల సైన్యం, ఇటు ధర్మరాజు, వీళ్ళ పాండవులు ఏడు, అటు అటు పది, పదకొండు అక్షౌహిణులు, మొత్తం పద్దెనిమిది. ఆ మధ్యలో నేను వీళ్ళు ఎవరెవరితో యుద్ధం చేయాలో చూడాలయ్యా అని తీసుకొని వెళితే నిలబెట్టి ఏడు వందల యాభై మూడు శ్లోకాల సారాంశాన్ని చెప్పి, కాలాతీతుడు, కాలరూపుడు కదా, అలా స్తంభించిపోయింది కాలం. వీళ్ళు అలా చూస్తున్నారు బొమ్మల్లాగా. విన్నది ఒక్కడే అర్జునుడు మాత్రమే, దర్శించింది అర్జునుడు మాత్రమే. ఆ విశ్వరూపాన్ని ఉదంక మహర్షికి అనుగ్రహించగా శ్రీమద్రమారమణ గోవిందో హరి, మీ మీ మనోనేత్రములపై స్వామిని దర్శింతురుగాక. ఆ ముని యొక్క కర్మ ఫలములు పండగ భయానందాశ్చర్యములు మునిగి, భయం, ఆనందం, ఆశ్చర్యం ఒక్కసారి అన్నీ కమ్ముకొనగా చేతులు జోడించి పార్వస్వంతో నమస్కరిస్తున్నాడు. హే పద్మనేత్ర, పరమాత్మ పుడమి అంతము నీ పాదంబులు నిండి ఆకాశాన్ని నీ శిరంబులు దాకే. భూమి ఆకాశంలో నీ రూపంతో నిండిపోయాయి స్వామి. భుజములు దిక్కులు నిండాయ్యా. అనేక పాదాలు, అనేక శిరములు, అనేక ధర ఉదరములు. నీవే విశ్వమై నాకు గోచరిస్తున్నావు స్వామి. మిగతా విషయం రేపు ముచ్చరించుకుందాం. సస ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయైన మార్గేణ మహిన్మహీష గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. ఏత సర్వం శ్రీ సీతారామచంద్ర చరణారవిందార్పణమస్తు. ఓం శాంతి శాంతి శాంతి. అయ్యా, శివాజ్ఞగా శ్రీ వెంకట రామ నారాయణులకు సమర్పించబడుతున్నటువంటి ఈ కార్యక్రమాన్ని వినమనవి ఆదరించ ప్రార్థన. విన వినడం తక్కువైపోయింది హిందువులకు. అందులో కులాభిమానం కూడా కనపడటం లేదు. గడప లోపల కులం, గడప దాటితే హిందువులం. ధర్మో రక్షతి రక్షిత, ఆచరణతో ధర్మం రక్షించబడుతుంది, నినాదములతో కాదు. హిందువుగా జీవించు, హిందువునని గర్వించు. సీతారాం.